హాయ్ హలో ఆశక్కలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ఈ రోజు వీడియో మీరు చూసే ముందు ఇంకో ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాం. ఒక ఆశక్కకు ఎదురైన సమస్య ఇది వీడియో రూపంగా చేసి చూపించాం. మీకు కూడా ఇలాంటి సమస్యలు ఎదురయ్యాయా? ఎదురైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్లో ఒక రెండు లైన్లు మీరు రాశారంటే దాన్ని మేము అర్థం చేసుకొని మీకు అలాంటి సమస్య గురించి మేమైతే ప్రజల్లోకి తీసుకొస్తాం, కొంచెం అవగాహన కల్పిస్తాం ప్రజలకి. అందరికైతే కొంత విధంగా అయితే తెలిసిపోతుంది. వీడియోల కింద చాలామంది మామూలు వ్యక్ వ్యక్తులు కూడా మంచిగా కామెంట్ చేస్తున్నారు. అవునండి, నాకు ఆశా వర్కర్ ఉండడం వల్ల చాలా హెల్ప్ అయింది. నాకు అమ్మ లేదు, కొంతమంది ఇలా అలా మాట్లాడినా కూడా ఆశా వర్కర్ నాతో నుండి నాకు డెలివరీ చేయించే వరకు మంచిగా చూసుకుంది అని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారో లేదో మీరు గమనించండి. ఆశా వర్కర్లకైతే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసేటట్టుగా మనం ముందుకు తీసుకెళ్దాం. ఎందుకంటే మన లక్ష్యం ఏంటంటే చులకన చూసే భావం పోవాలి. మంచిగా ఆశా వర్కర్ అనేది మనం మనతో ఉండి మన ఒక కుటుంబ సభ్యురాలుగా ఉంటూ మనకి వెన్నంటి ఉంటుంది, ప్రతి విషయంలో మనకు తోడుగా ఉంటుంది అనే ఒక భావన అయితే వాళ్ళకు రావాలి. అందుకనే ఈ వీడియోలు మీకు చేసి చూపిస్తున్నాం. కొంతమంది చులకన చేసి మాట్లాడుతున్నారు, వాళ్ళ కోసమే అంత బాధలు ఉన్నాయా, వాళ్ళకు ఏం బాధలు ఉన్నాయని అంతగానో వీడియోలు చేస్తున్నారు అని అంటున్నారు. కానీ మేము మాత్రం పట్టించుకోవట్లేదు. ఎవరన్నా ఏమైనా మాట్లాడుకొని మీకైతే ఒక మంచి పేరు రావాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో అయితే సూపర్ అండి.
ఏమోయ్ చాలా సంతోషంగా కనిపిస్తున్నావు, ఏం దొరికింది ఏంటి?
కొంచెం సంతోషకరమైన వార్త విన్నానయ్యా, అందుకే జర సంతోషం అనిపిస్తుంది మనసుకి.
ఏంటో ఆ సంతోషకరమైన వార్త నాకు చెప్తే నేను కూడా సంతోషపడతాను కదా.
ఆశా వర్కర్ల పోరాటం వలన కొంచెం అంటే కొంచెంలో కొంచెం మమ్మల్ని గుర్తించి మూడు వేల ఐదు వందలకు పెంపు చేసిరంట జీతం అంటున్నారు. కానీ అది అయ్యేదాకా తెలియదయ్యా. ఇక ఈరోజు తెలిసిందంట వార్త. ఇక మా ఫ్రెండ్ ఫోన్ చేసింది. వరక్క, ఆ చెప్పురా సుగుణ.
కూర్చోండి, నేను బయట దాకా పోయి వస్తా, ఏందో మాట్లాడుకోండి.
ఇట్లా కూర్చుందిరా సుగుణ. డెలివరీ అయ్యి ఆరు నెలలు అవుతుంది కదక్క, మళ్ళా నాకేమన్నా కాగలని భయం అవుతుందక్క. మధ్య మధ్యలో నెల రాదు పాడు రాదు, ఆపరేషన్ చేపిస్తావా జరా అని వచ్చినాక్క. ఇక బయట అంటే ప్రైవేట్ హాస్పిటల్లల్లా ఇరవై ముప్పై వేలు అడుగుతున్నారక్క ఆపరేషన్కి. జర నువ్వు దగ్గరుండి డెలివరీ చేపించినట్టుగా ఆపరేషన్ కూడా చేపి అక్క, నీకు పుణ్యం ఉంటుంది. అవును, ఇక అప్పుడు చేయమంటే రెండు కాన్పులకు ఆపరేషన్ చేయమనే కదరా, మళ్ళా నీకు ఒక ఆరు నెలలు అయినాకనే చేసుకోమని చెప్పిర్రు. ఇక చేపిద్దాము జర గట్టి పడ్డవానే ఊకుంటున్నా, నేను కూడా అడుగుదాం అనుకుంటున్నా. మీ అత్తమామ కూడా కొన్ని రోజులు ఆగు, మీ మీ ఆయననేమో ఇంకొక బాబుని కన్న తర్వాత చేపిస్తా అని ఒక్కరొక్క శృతితోని లేరు. ఇంటందరు ఒక్కొక్క మాట మీద మాట్లాడుతున్నారు అనేసి నేను కూడా ఏమనలేదు. ఇక రెండు మూడు సార్లు అడిగి అడిగి ఊకున్నా. ఇక వాళ్ళు అట్లనే మాట్లాడతారక్క, ఎంతమందినంట కనడానికి నాకైనా బలం ఉండాలి కదక్క. ఇక మా అత్త అయితే ఇంకా పది మందినైనా కనమంటది కానీ వాళ్ళతో నాకేడక్క, నేను ఆపరేషన్ చేపించుకుంటా జర చెప్పు క్యాంపులు పడితే. అవును అది కూడా నిజమేరా, కాన్పు కాన్పుకు బలం అనేది తగ్గుతా ఉంటుంది. వీక్ అయినా ముందే బ్లడ్ కూడా తక్కువ ఉన్నదని రెండో కాన్పుకు ఎంత కష్టమాయే, అటు ఇటు హాస్పిటల్ పొంటి తిరుగుడాయే. అదే అక్క, నువ్వు లేకపోతే నేను ఏమైపోతుంటినో అక్క, దగ్గరుండి అన్ని విధాలా నాకు చూసుకుంటివి, తల్లిలాగా దగ్గరుండి ధైర్యం చెప్తివి. అందుకే నేను ఇగో ఇట్లా మంచిగా ఆరోగ్యంగా ఉన్నా ఇప్పుడు, లేకపోతే ఏమైపోదునో ఏమో అని తలుసుకుంటేనే భయం అవుతుంది అక్క. ఇప్పటికైనా నువ్వేం భయపడకురా, నేను డెలివరీ చేపించినట్టే ఆపరేషన్ కూడా చేపిస్తా. నువ్వు మీ ఆయన నొప్పియు, ఇక ఇద్దరు చాలయ్యా, ఇద్దరికి ఆపరేషన్ చేపించుకుంటా అని చెప్పు. మీ ఆయన ఓకే అంటే చాలు, మీ అత్తమామదేముంది. ఆ ఇక కొడుకు బిడ్డే ఇంకేం కంటావు, చాలని చెప్పు మీ ఆయనకు. ఇక నేను దగ్గరుండి చేపిస్తా, నువ్వేం టెన్షన్ పడకు. నువ్వు ఒక్క మాట గట్ల చెప్తే చాలక్క, నాకు మస్తు ధైర్యం వస్తుంది. నాకు అమ్మ లేని లోటు నీ వల్ల తెలిసిందక్క. డెలివరీ టైంలో కన్న తల్లి ఉంటది అంటారు, కానీ నాకు కన్న తల్లి లేక మస్తు బాధ అయిందక్క. చూస్తేవి కదా నువ్వు, మా అత్త అయితే పట్టించుకొని పట్టించుకోదిగా, ఈ ఊకే ఏడుస్తూనే ఉంటది నా మీద. ఏడ్చేదాకా ఆమెకు మనసుకే పట్టది. ఇక నువ్వు దగ్గరుండి చేపించినందుకు నీకు పుణ్యం ఉండనక్క. నేనైతే ఏమి ఇచ్చుకోలేను నీకు, కానీ నువ్వు మస్తు సాయం చేసినావక్క నాకు. సరేరా, నువ్వు ఒక్క మాట మీ ఆయన నొప్పి చాలు. సరేనా? మరి చాయ్ అన్నది అయిపోదు, ఉండు చాయ్ పెట్టుకొస్తా. ఏ లేదక్క, నేను తినే వచ్చిన. ఇక మా ఆయనతోని ఒప్పించి నీ దగ్గరకు వస్తా, మంత్ కాగానే చెప్తా అక్క నీకు. జరెంబడుండి నాకు ఈ ఒక్క పని చెయ్యిగా, నాకు ఏ భయం ఉండదు ఇక. ఒక డెలివరీ అయిపోయిన తర్వాతనే అయిపోయేది, కానీ అప్పుడు గట్ల అయింది కదా అక్క. ఈ ఒక్కటి ఉన్నది ఇక నాకు గండము, ఇది ఒక్కటి పోయిందంటే నేను ఇక ఎవ్వరికి దంగనక్క. ఈ ఒక్క సాయం చెయ్యి, ఏమనుకోకు ఇంతగానని చెప్తున్నా నాని. సరే సుగుణ, నేను ఖచ్చితంగా నీకు దగ్గరుండి అన్ని విధాలా చెప్తా, నువ్వు ధైర్యంగా ఉండు, ఏం బాధ లేదు. ఇట్లా అయిపోతుంది పోగానే అర్ధ గంటలు అయిపోతుంది, నీకు చేసినట్టు కూడా తెలియదు అసలు. సరేనా? నేనున్నా కదా, ధైర్యంగా వెళ్ళిరా.
ఏమో పెళ్ళామా, నాకు ఆకలి అవుతుంది, అన్నం పెడుదూపా.
సరేనయ్యా, పదా పెడతా.
ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి ఒక్కసారన్నా వచ్చి ఆ ఆశా వర్కరు నిన్ను హాస్పిటల్కు చూపించినాదే? ఎప్పుడు చూసినా ఒక్కదానివే వస్తావు, ఒక్కదానివే పోతావు చూపించుకొని.
ఆమె ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా రాదయ్యా, మరి ఏం చేయమంటున్నావు? ఒక్కదాన్నే వచ్చి చూపించుకొని పోతా.
నువ్వు ఫోన్ చేసినప్పుడు ఆమె రానని చెప్పిందా, ఏమని చెప్పింది ఒకసారి చెప్పు.
రానని అనలేదయ్యా, నేను సర్వేలో ఉన్నా, కొంచెం లేట్ అవుతుంది, నువ్వు ఓపి రాపించుకో, నేను అప్పట్లోగా వస్తా అని చెప్పిందయ్యా. అయినా కూడా రాలే తర్వాత.
ఆ విషయం మళ్ళా నాకు చెప్పాలి కదా. నేనేమో డ్యూటీకి పోతా, ఆశా వర్కర్ ఉంది చూపిస్తుందిలే అనుకోని ఆమె మీద నమ్మిపోతే ఆమె రాకపోతే ఎట్లా?
నీకు కోపం అంటే కోపము, మళ్ళీ ఆమెను ఏమన్నా అనగలవని చెప్పి నేను నీతో చెప్పలేదయ్యా.
ఇప్పుడు అడగను అనుకుంటున్నావా? ఆమెకు ఫోన్ చేసి అడుగు తాగిప్పుడే.
ఎవరో ఏమో ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు. హలో,
ఆశా వర్కర్ వరమ్మ నేనా మాట్లాడేది?
ఆ అవును, మీరెవరు?
నేనెవరో తెలియదా అమ్మా? గొంతు విని నంబర్ గుర్తుపట్టి కూడా ఎవరో అని అడుగుతున్నవేందమ్మా?
అయ్యో నంబర్ సేవ్ లేదు, అందుకే అడిగినా. ఎవరు మీరు చెప్పండి.
నేను ధనలక్ష్మి భర్తనమ్మా. నా భార్య ప్రెగ్నెంట్ ఉంది, ఇప్పుడైనా గుర్తుపట్టినవా లేదా? నువ్వు ఒక్కరోజు కూడా కనీసం నా భార్యను హాస్పిటల్కి దులుకపోతలేవు. ఆ నువ్వు ఆశా వర్కర్ ఏరియాలో ఉండి ఎందుకమ్మా ఎవరికి సేవ చేస్తావమ్మా? నువ్వు పట్టించుకున్న వాళ్ళనే పట్టించుకుంటావు. అసలు మా దగ్గరకు ఒక్కనాడు కూడా రానేలేదు నువ్వు. సర్వే చేయవు మా ఇంటికి వచ్చి. ఆ మా ఇంట్లో ఎట్లా ఎవరున్నారు ఏంటని ఒక్కరోజు కూడా అడగవు.
అవును, బాగానే రూల్స్ మాట్లాడుతున్నావు కానీ నీ భార్య ప్రెగ్నెంట్ ఉన్నదని తెలిసిన తర్వాత నాకేమన్నా రాసుకోమని డీటెయిల్స్ చెప్పిందా? రోజు పోయి ఏమమ్మా నీకు నెల కూడా తప్పిందా అని అడిగితే ఒక్క రోజు కూడా లేదు, ఏం లేదు, అట్లాంటిది ఏం లేదు అని చెప్పింది. ఐదు నెలల దాకా కూడా అట్లనే చెప్పింది. ఆ విలేజ్ హెల్త్ ప్రొఫైల్లోనేమో ఆమెది పేరు, మీ కుటుంబం పేరే మా దగ్గర లేదు. మీరు ఏరియాకు రెంట్కి వచ్చి ఉన్నారు, రెంట్ వాళ్ళు ఎట్లా రాసుకుంటామయ్యా? రాసుకుంటామేమో, రాసుకుందామన్నా కూడా మీ భార్య నాకు డీటెయిల్స్ వేయలేదు, మా అత్తగారి దగ్గర రాపించుకున్నా అని మాట్లాడింది. మళ్ళీ ఇప్పుడు నువ్వు రూల్స్ మాట్లాడతావు? ఆ నీకే వస్తే ఆ రూల్స్ మాట్లాడు, మాకు కూడా వస్తాయి.
అవును అవును, గవర్నమెంట్ నుంచి ఇప్పుడు మాకేం అందయా? సహకారం ఏం చెయ్యరా మీరు? ఆ రూల్స్ మాట్లాడుతున్నావు అని బాగానే చెప్తున్నావు కానీ ఎందుకమ్మా నువ్వు ఏరియాలో ఆశా వర్కర్ ఉండి? ఆ మేము వచ్చి కంప్లైంట్ చేస్తాం నీ మీద.
చెప్పుకోపో, ఏడ చెప్పుకుంటావో ఆడ చెప్పుకోపో, ఏంటన్నా కంప్లైంట్ ఇచ్చుకోపో అయ్యా. నేను అడగలేకపోతే నా భయము. నా దగ్గర ఫోటోతో పాటు అన్ని ప్రూఫ్ ఉన్నాయి. మీ ఇంటికి వచ్చిందా లేదా, మీ భార్యని అడిగిందా లేదా, ఆ అన్ని రకాల ప్రూఫ్స్.
ఉంటాయి మా దగ్గర కూడా. ప్రతిసారి విజిట్ చేసిన ప్రతిసారి ఫోటో దిగుతాం మేము, అర్థమైందా? నువ్వు అట్లా మాట్లాడడం చాలా రాంగ్. ఎందుకంటే మీది మా దగ్గర ఆన్లైన్లో లేదు, మీ పేర్లు అన్నీ లేవు, మీ కుటుంబంలో ఎవరి పేర్లు లేవు, మీ అమ్మ నాన్న లేదు, నీది లేదు, ఎవరిది లేదు. నువ్వు వేరే ఊరికెంచి రెంట్కి వచ్చి ఉన్నావు. అట్లా కూడా నేను సాయం చేస్తానని చెప్పిన, మీకు రిజిస్ట్రేషన్ చేసుకొని నీకు అన్ని విధాల దగ్గరుండి చూపిస్తానని చెప్పిన. కానీ నువ్వు మాత్రం అట్లా మాట్లాడుతున్నావు, ఇది తప్పు. నీ భార్యకి పక్కనుంటే ఆమె మాట్లాడలేదా?
సరే అమ్మా, మంచిది మంచిది. మేము ఏడ కంప్లైంట్ ఇయ్యన్నా అనే కంప్లైంట్ ఇస్తా. నీకు కూడా మెంటల్ ఉన్నదే అసలు. ఆ ఆమె రాసుకుంటా అన్నప్పుడు రాసుకొని అని చెప్పేసి అన్ని డీటెయిల్స్ ఇవ్వాలి కదా. మళ్ళా ఊరికెందుకు చెప్పినా? ఊరికి పోతానని చెప్పినావా? ఈయనే ఉంటావు కదా డెలివరీ అయ్యేదాకా. ఇప్పుడు మళ్ళా ఆడికి ఈడికి ఆడికి ఈడికి తిరుగుతారా? మీరు చేసే తప్పుకి మొగోళ్ళని ఎగబెట్టి అనవసరంగా నన్ను బ్లేమ్ చేస్తావు.
చూసిరు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదన్నమాట. ఒక సిస్టర్ అయితే ఈ వీడియో చేయమని అడిగారు. వార్డులో ఉన్నప్పుడు వాళ్ళ డీటెయిల్స్ మన దగ్గర ఉండవు. రెంట్కి వచ్చిన వాళ్ళు, మదర్ ప్లేస్ వాళ్ళు చాలా ఇబ్బంది పెడతారు, బెదిరిస్తారు. చాలా ఎట్లా మాట్లాడతారంటే ఒక ఆడపిల్లని చూడకుండా కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. మాకు గవర్నమెంట్ నుంచి ఏం సేవలు అందించట్లేదు, మీ మీద కంప్లైంట్ చేస్తాము అది ఇది అని చెప్పేసి భయపెట్టిస్తారు. అయినా కూడా మేము భయపడము, ఎందుకంటే మా దగ్గర అన్ని విధాల రూల్స్ ఉన్నాయి. ఎందుకంటే మా దగ్గర ప్రొఫైల్లో రాసుకున్నవే, విలేజ్ హెల్త్ ప్రొఫైల్లో ఉన్నవి మాత్రమే, ఆన్లైన్లో పేర్లు కొట్టుకున్నవి మాత్రమే మేము వర్క్ చేయాలి. ఒకవేళ వాళ్ళు చేసుకోమని అంటే కూడా చేసుకుంటాము రిజిస్ట్రేషను. ఆమెకు అన్ని విధాల సేవలు అందిస్తాము, దానికి మేము సిద్ధంగా ఉన్నాము. కానీ వాళ్ళు చెప్పరు. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఐదు ఐదు నెలల దాకా ఇంజక్షన్ తీసుకోరు, ఏం తీసుకోరు, మొండిగా అలాగే ఉండిపోతారు. మేము మా అమ్మగారి దగ్గర రాయించుకున్నాం, మా అత్తగారి దగ్గర రాయించుకున్నాం అని చెప్పేసి చెప్తారు. అట్లా అని చేయ రాయించుకురు కదా అనేసి మేము ఊరుకుంటే మా మీదకే మళ్ళీ తిరగబడ్డట్టు మాట్లాడతారు. అలాంటి సిచ్యువేషన్స్ అయితే నేను ఎదుర్కొన్నాను. దాని గురించి వీడియో చేయండి అని చెప్పేసి ఒక సిస్టర్ అడిగారు, ఆ విధంగా చేసాము. మీకు కూడా ఇలాంటి సమస్యలు ఎదురయ్యాయా? ఎదురైతే కామెంట్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారనేది మీరు వీడియో కింద కామెంట్ చేస్తే మేము అలాంటి సమస్యల కింద మీకు పరిష్కారం కోసం ఒక మార్గం అయితే చూపిస్తాము. వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియో చూశాక మాత్రం మీరు కామెంట్ చేయకపోతే మీకు ఎలాంటి సమస్యలు లేవని అనుకుంటాం మేము. ఎందుకంటే కామెంట్ చేయడం వల్ల మీకు ఇంకా ఎన్నెన్ని సమస్యలు ఉన్నాయి ప్రజల్లోకి ఇవి తీసుకురావాలని ఒక ఉద్దేశంతో అయితే మేము వీడియో చేస్తున్నాం. అందుకే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పదండి, ఇంకో వీడియోకి మళ్ళీ వద్దాం.